సో చూడు కాక అదే. సో హాయ్ మామ, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం ఖైరతాబాద్ పోతున్నాం గణపతి చూడడానికి. మీరు మొత్తం వీడియో ఎండ్ చేసేవాడికి చూడండి, స్కిప్ చేయకుండా. So let's go. So hi కాక, మనమైతే ఇప్పుడే రీచ్ కావడం జరిగింది ఇక్కడికి హైదరాబాద్కి. సో చూడొచ్చు, మొత్తం మొత్తం ఫుల్ రష్ ఉంది ఇక్కడ. బైక్ పార్కింగ్ చూడండి ఒకసారి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో పెట్టి లోపలికి వెళ్ళాలా. గణేష్, చోటా గణేష్. మామూలు లేరు కదా జంట. చూడొచ్చు. సో మనమైతే ఇప్పుడే వచ్చినాం ఇక్కడికి. ఈ దర్శనం మొత్తం చూడండి, క్యూ ఎట్లా ఉందో, ఘోరం అసలు లైన్. వావ్,
తీసుకోండి. ఎవరి విలువైన వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా
జై బోలో గణేష్ మహారాజ్.
పిల్లల్ని జాగ్రత్తగా
సౌఖ్యంగా సౌభాగ్యాలు కలుగుతాయి. ఇప్పుడు ఒక లక్ష లక్ష రుద్రాక్ష మాల సమర్పణ జరుగుతుంది.
ఇప్పుడు కనబడుతుందా?
ఆర్యవైశ్య సంఘం ఖైరతాబాద్ వారిచే ఒక లక్ష రుద్రాక్ష మాల నారాయణ స్వామి వారికి అర్పించబడుతుంది.
ఆపండి, ఒక్క నిమిషం లైన్ ఉంది.
కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమంలో గణేష.
జై బోలో గణేష్ మహారాజ్.
హలో, రుద్రాక్షలతో పూజ నిర్వహించబడుతుంది. రూపాయి అడ్వాన్స్ క్లియర్ చేయండి, క్లియర్ చేయండి. ఎగ్జిట్ సైడ్ తొందర పంపించండి అమ్మా.
లక్ష రుద్రాక్ష మాల మరికొద్ది మరికొద్ది సేపట్లో స్వామివారికి సమర్పించడం జరుగుతుంది.
తొందర పంపించండి.
అరే మనం అట్లా పోతాయి పోకారా అక్కడికి.
భక్తులందరూ దర్శనం చేసుకొని ముందుకు వెళ్తా ఉండాలి.
అట్లొక దారి ఉంది, ఇట్లొక దారి ఉంది. అటుపక్క దారిలోకి వెళ్ళిపోరు మీరు, లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోరు, రైట్ సైడ్కి రాకు. రైట్ సైడ్కి వెళ్తే మీకు చెట్లు వంద కనబడతాయి.
దయచేసి భక్తులందరూ
వినబడుతుందా?
గణనాథుని మెడలు వేయబోతున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్.
ఫోన్ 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 కొంచెం.